newsbellnetwork మీడియాకు స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం పాలకొండ నియోజకవర్గం janasena party సమన్వయకర్త గిరిజన నేత నిమ్మల నిబ్రం ఆదేశాలు మేరకు కుమ్మిడి పంచాయతీ గ్రామంలో janasena girisena కార్యక్రమం చేయడం జరిగింది. ముందుగా గ్రామంలో వెలిసినటువంటి శివాలయంని దర్శనం చేసుకుని గ్రామ పర్యటన చేస్తూ స్థానిక ప్రజలకి janasena party పైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర janasena party నాయకుడు బిపి నాయుడు మాట్లాడుతూ మన నియోజకవర్గంకి ఒక బలమైన నేత గిరిజన నేత నిమ్మల నిబ్రంని నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించారు కనుక ప్రతి ఒక్కరూ janasena party బలోపేతం కోసం కష్టపడి పనిచేయాలి అని కోరుకుంటున్నాను అని అన్నారు. వీరఘట్టం మండలం క్రియాశీలక సభ్యత్వ వాలంటీర్ మత్స పుండరికం మాట్లాడుతూ మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ క్రియాశీలక సభ్యత్వం పెట్టి ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్న విషయం ప్రజలకి తెలియజేయాలి అని అన్నారు. జనసేన జానీ మాట్లాడుతూ వైఎస్సార్సీపీ ప్రభుత్వం అడ్డా దారులు తొక్కుతూ ఎక్కడ ప్రజలుకి రక్షణ లేకుండా చేస్తూ బీసీ అంత్ కార్పొరేషన్ నిధులు లేకుండా సామాన్య జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఈ వైఎస్సార్సీపీ ప్రభుత్వంకి ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని పొత్తు ధర్మంలో భాగంగా ఉమ్మడి అభ్యర్థి జనసేన, తెలుగుదేశం లను గెలిపించాలని కోరారు. నందివాడ పండు మాట్లాడుతూ ఇప్పుడు జగన్ ప్రభుత్వంని చూసి విద్యార్థుల జీవితం నాశనం అయిపోయింది అని, ఎక్కడ ఎలాంటి జాబ్ కేలండర్ లేక విద్యార్థులు నిరుద్యోగులు అయిపోయారు అని తన ఆవేదన వ్యక్తం చేశారు. కుమ్మిడి జనసేన నాయకులు, ప్రజలు, యువత స్థానిక టీడీపీ ప్రెసిడెంట్ బిడ్డిక గౌరునాయుడు మాట్లాడుతూ జగన్ పథకాలు పేరు పెట్టి ప్రజలు సొమ్మును తినే తిమింగళం లాంటివాడు అని, ఖచ్చితంగా ఈసారి మేము జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థికే ఓటు వేస్తాం మహిళలు చెప్పడం ప్రజలులో జగన్ రెడ్డిపైన వ్యతిరేకత, పవన్ కళ్యాణ్ చంద్రబాబు పైన నమ్మకం స్థాయికి వెళ్లింది అర్థం అయినది. ఈ కార్యక్రమంలో వీరఘట్టం మండలం జనసేన టీం టౌన్ సిర్లపు అచ్యుత్ టీం స్థానిక ప్రజలు, మహిళలు, యువత, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
టీడీపీ మరియు జనసేన ఉమ్మడి పార్టీ పొత్తుతో ఈ ఎలక్షన్కి వెళ్ళబోతుంది. కాబట్టి ఈ పాలకొండ నియోజకవర్గంలో టీడీపీకి ఇచ్చిన, జనసేన పార్టీకి టికెట్ ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా సరే పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఆ యొక్క అభ్యర్థిని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు కూడా సాయశక్తులు కృషి చేస్తూ అఖండ విజయంతో పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి ఈ పాలకొండ నియోజకవర్గం నుంచి గిఫ్ట్గా, కానుకగా గెలుపుతో ఇవ్వడానికి మరి ఈ కుమ్మడి యువత, ప్రజలు, పెద్దలు, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారు మీరందరూ కూడా సకోట దీక్షతో పనిచేయాలని, దుష్ట పరిపాలనని ఓడించడానికి మరి రాబోయే ఎలక్షన్ల పాలకొండ నియోజకవర్గంలో janasena party, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే దిశగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై టీడీపీ, జై జై టీడీపీ.
జై హింద్.